ఐపీఎల్ మొదలై పదిహేడేళ్లు పూర్తయింది. ఇప్పుడు పద్దెనిమిదో సీజన్ షురూ కాబోతుంది. ఇప్పటివరకు లీగ్లో ఒక్కసారి కూడా టైటిల్ గెలవని జట్లలో పంజాబ్ కింగ్స్ ముందుంటుంది. స్టార్ ఆటగాళ్ళు ఉన్నా, కెప్టెన్లు మారినా పంజాబ్ టైటిల్ కల మాత్రం నెరవేరడం లేదు. రెండు వేల పద్నాలుగులో ఫైనల్కు చేరడమే ఆ జట్టు అత్యుత్తమ ప్రదర్శన. ఎప్పటికప్పుడు అంచనాలతో బరిలోకి దిగిన పాయింట్ల పట్టికలో కింది నుంచి రెండు మూడు స్థానాలకే పరిమితం అవుతూ వస్తుంది. గత ఏడాది కేవలం ఐదు విజయాలతో తొమ్మిదో స్థానంతో సరిపెట్టింది. కానీ ఐపీఎల్ పద్దెనిమిదో ఎడిషన్కు ముందు పంజాబ్ తమ టీంను పూర్తిగా మార్చేసుకుంది. అందరికంటే ఎక్కువగా నూట పది పాయింట్ ఐదు కోట్లతో మెగా వేలానికి వెళ్లిన పంజాబ్ దేశ విదేశాలకు చెందిన టాప్ క్లాస్ టీ ట్వంటీ క్రికెటర్లను తమ జట్టులోకి తెచ్చుకుంది. గత సీజన్లో కేకేఆర్కు ట్రోఫీ అందించిన శ్రేయస్ అయ్యర్ను ఏకంగా ఇరవై ఆరు పాయింట్ ఏడు ఐదు కోట్లతో కొనుగోలు చేసింది. అతనికే కెప్టెన్సీ పగ్గాలు అప్పగించింది. Stoinis, Maxwell, Chahal, Marco Jansen వంటి మేటి టీ ట్వంటీ స్టార్లను జట్టులోకి తీసుకున్న పంజాబ్ ఈసారైనా కప్పు కొట్టాలని ఆశిస్తుంది. ఈ సీజన్లో కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ ఆ జట్టుకు అతిపెద్ద బలంగా కానున్నాడు. బ్యాటర్గానే కాకుండా అతని కెప్టెన్సీ పంజాబ్కు అడ్వాంటేజ్ కానుంది. శ్రేయస్కు తోడు Stoinis, Maxwell, Nehal Wadhera, Prabhsimran Singh, Josh Inglis వంటి టీ ట్వంటీ హిట్టర్లతో బ్యాటింగ్ విభాగం పటిష్టంగానే ఉంది. అర్షదీప్ సింగ్తో పాటు Marco Jansen, Kuldeep Sen, Aaron Hardie, Lockie Ferguson రూపంలో పవర్ఫుల్ పేసర్లు ఉన్నారు. దీంతో పంజాబ్ బౌలింగ్ను ఎదుర్కోవడం ప్రత్యర్థి బ్యాటర్లకు సవాల్గానే చెప్పాలి. అయితే స్పిన్ విభాగంలోనే పంజాబ్ కాస్త బలహీనంగా కనిపిస్తుంది. చాహల్కు తోడుగా మరో క్వాలిటీ స్పిన్నర్ లేకపోవడం జట్టుపై ప్రభావం చూపనుంది. హర్ప్రీత్ సింగ్పై పెద్దగా అంచనాలు లేవు. దీంతో ఆల్రౌండర్ మ్యాక్స్వెల్ స్పిన్ భారాన్ని పంచుకోవాల్సి ఉంటుంది. జట్టులో చాలామంది టాప్ క్లాస్ బ్యాటర్లు ఉన్నా ఓపెనింగ్ కాంబినేషన్, మిడిల్ ఆర్డర్పై క్లారిటీ లేదు. అదే సమయంలో తుది జట్టు ఎంపిక క్లిష్టంగా మారనుంది. అటు అదరగొట్టే డొమెస్టిక్ బ్యాటర్ లేకపోవడం కూడా పంజాబ్కు మైనస్గా మారే అవకాశం ఉంది. గత ఏడాది కొన్ని మెరుపు ఇన్నింగ్స్లాడి వెలుగులోకి వచ్చిన శశాంక్ సింగ్ ఈసారి ఎలాంటి ప్రదర్శన చేస్తాడో చూడాలి. గత కొన్ని సీజన్లుగా పంజాబ్కు ఉన్న బలహీనత సమిష్టిగా ఆడలేకపోవడమే. ఈ లోపాన్ని శ్రేయస్ అయ్యర్ ఎంతవరకు సరిదిద్ది జట్టును ముందుకు నడిపిస్తాడో చూడాలి. కాగితం మీద విదేశీ బలానికి లోటు లేనట్లు కనిపిస్తున్నా మైదానంలో ప్రదర్శన ఎలా ఉంటుందో మాత్రం చెప్పలేం. ముఖ్యంగా కొన్నేళ్లుగా లీగ్లో పేలవ ప్రదర్శన చేస్తున్న మ్యాక్స్వెల్ తన పాత జట్టు అయిన పంజాబ్ తరపున ఏమాత్రం సత్తా చాటుతున్నాడన్నది చూడాలి. పంజాబ్ పూర్తిగా కొత్త కూర్పుతోనే బరిలోకి దిగుతుంది. కెప్టెన్గా శ్రేయస్ అయ్యర్, కోచ్గా రికీ పాంటింగ్ ఉండడంతో జట్టుపై సహజంగానే అంచనాలు పెరిగాయి. ఫారిన్ ప్లేయర్స్ అంచనాలకు తగ్గట్టు రాణిస్తే శ్రేయస్ కెప్టెన్సీ పంజాబ్ రాత మారే అవకాశాలు ఉన్నాయని అంచనా వేస్తున్నారు.